ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు. పెంచలకోన దేవస్థానమునందు గత 50 సంవత్సరముల నుండి చిరు వ్యాపారస్తులు ఇక్కడ బ్రతుకుతూ ఉన్నారు. తిరుమలలో ఇదే మాదిరిగా బ్రతుకుతున్న చిరు వ్యాపారస్తులందరికీ పక్కా ఇళ్ళు, షాపులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఒక సంరక్షణ పథకం కింద చేసి వాళ్ళని సేఫ్ చేసినారు. అదే మాదిరిగా ఈ పెంచలకోనలో బ్రతుకుతున్న 30 షాపుల వాళ్ళు ఈడ ఒక పూట జరిగి ఒక పూట జరగనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీరు స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు మీరు ఇక్కడ పరిస్థితి కూడా చూసినారు కాబట్టి మీకు విన్నపించుకుంటున్నా. ఇప్పటి వరకు ఎంతోమంది ఎమ్మెల్యేలకి, అధికారులకి అందరికీ కూడా చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసినాము. ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసినాం. ఏ ఒక్కరు కూడా మా మీద దయ చూపటం లేదు. కాబట్టి మీ ముఖ్యమంత్రి గారు ఈ షాపుల వాళ్ళందరికీ కూడా, చిరు వ్యాపారస్తులందరికీ కూడా ఒక మంచి మార్గాన్ని చూపించి మీరు మంచి ముఖ్యమంత్రిగా పేరు పొందాలనేదే నా కోరిక, మా షాపుల వాళ్ళందరి కోరిక. మీరు ఇప్పటి వరకు ఎన్నో చట్టసభలలో ఎంతోమంది పేద ప్రజలకు మేలు చేసి పేదల పాటి పెన్నిది చంద్రబాబు నాయుడు గారు అని ఒక ఘనత కీర్తి సంపాదించినటువంటి సీఎం, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు, మీరు ఈ షాపుల వాళ్ళందరికీ దయచేసి మీరు మంచి మనసుతో ఈ చిరు వ్యాపారస్తులందరికీ కూడా పక్కా షాపులకు పట్టాలు, ఇళ్ళు నిర్మించి మీ సహాయం సన్నిధిగా మేము కోరుతున్నాం. ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడం అనేది ఇప్పటి వరకు ఎంతోమంది ఎమ్మెల్యేలకు చెప్పినాము. మా వెంకటగిరి నియోజకవర్గం కురుకుంట్ల రామకృష్ణ గారికి కూడా మా విన్నపించినాము, అధికారులకు విన్నపించినాము. కనీసం మా గోడు ఎవరు కూడా వినిపించుకోవటం లేదు. మా గోడు ఎవరు కూడా వినిపించుకోవటం లేదు. దయచేసి మీరు మంచి మనసుతో ఆలోచించి ప్రతి ఒక్క విషయాన్ని మీరు ప్రజలకు ఏ విధంగా అందచేస్తారో అదేవిధంగా మా షాపుల వాళ్ళందరి తరపున తెలుగుదేశం సీనియర్ కార్యకర్తగా గోనిపల్లి పంచాయతీలో ఉన్నటువంటి శ్రీ పెనుశిల లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం చిరు వ్యాపారస్తులకు అండగా మీరందరూ నిలిచి మన తెలుగుదేశం పార్టీ ఘనకీర్తిని పెంచాలని, పేదవాళ్ళందరికీ సహాయం చేయాలని మిమ్మల్ని అభినందిస్తూ అభినయంతో వేడుకుంటున్నాం.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళే విధంగా అందరూ షేర్ చేసి అందరూ సహాయపడవలసినదిగా తెలుగుదేశం సీనియర్ కార్యకర్తగా చిరు వ్యాపారస్తుల తరపున నేను విన్నపం తెలియజేస్తున్నాను. అందరూ కూడా సహాయం చేసి బాబుగారి దృష్టికి పడేటట్టు, బాబుగారు మాకు సహాయం చేసేటట్టు అవి కూడా షేర్ చేయమని అందరినీ ప్రార్థిస్తున్నా. జై జన్మభూమి.